తన కోసం జీవించేవాడు మానవుడు, పరుల కోసం జీవించేవాడు మహాత్ముడు అంటారు. అలాంటి మహాత్ముడు ఎవరైనా ఉన్నారంటే ఈ ఆంధ్ర రాష్ట్రంలో మన చంద్రబాబు నాయుడేనని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. తెలుగుదేశం పార్టీ तरफ से మా దేవత వందనాలమ్మా తల్లి.
పేమెంట్ అమౌంట్ వచ్చేసి.
ముందే తీసుకుంటే బాగుండేది సార్.
అమ్మా, తెలుగుదేశం పార్టీ తరఫున మా చంద్రబాబు నాయుడుకి ఆశీర్వాదం ఇవ్వాలమ్మా నువ్వు అమ్మా.
సర్లే.
రైట్ అమ్మా, పట్టుకోండి సార్. పట్టుకోండి.
ఉమ్.
हमारे चंद्रबाबू नायडू साहब को दुआ देना माँ. हाँ, नेक ख्यालात से उन्होंने जनवरी फर्स्ट पूरे प्रपंच में कल रहा तो आज हमारे नमाजी भाना को रंदे, हमारे चलिया को रंदे, सबको एक दिन पहले जो जनवरी फर्स्ट करना का तो एक अच्छे दिल से उन्होंने तहे दिल से तुम ना पेंशन दे रहे सोते हो, तुम्हें नमाज पढ़ोगे, दुआ देना हमारे चंद्रबाबू नायडू साहब की गवर्नमेंट को तो तुम ना पूछ रहा हूँ माँ. अस्सलाम वालेकुम. ఆడే నిలబడి చెప్దాం. ఉదయాన్నే ఆరు గంటల నుండి మన సచివాలయం సిబ్బంది, మున్సిపాలిటీ సిబ్బంది దాదాపు ఎనభై శాతం లబ్ధిదారులకు పెన్షన్ పెన్షన్ ఇవ్వడం జరిగింది. రోడ్ మ్యాపింగ్, ఏరియా మ్యాపింగ్ చేసుకొని దాదాపు మా ఆదోని నియోజకవర్గంలో ఇరవై ఎనిమిది వేల మూడు వందల మూడు పెన్ పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారు. వాళ్లకు పన్నెండు గంటల లోపు పెన్షన్ ఇవ్వాలని సచివాలయం సిబ్బంది, మన మున్సిపాలిటీ సిబ్బంది మా మన తెలుగుదేశం పార్టీ సైనికులుగా పనిచేస్తున్నారు. ఈరోజు మనం చూస్తున్నాం, ముఖ్యంగా వదంతులకు కానీ, వృద్ధులకు కానీ, వికలాంగులకు కానీ ఈరోజు పండగ వాతావరణం కనిపిస్తూ ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో చూసినాము, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన మేనిఫెస్టోలో రెండు ప్రస్తుత పెన్షన్ రెండు వేలు ఉంది, మూడు వేలు మూడు వేలు పెన్షన్ ఇస్తానని తన మేనిఫెస్టోలో చెప్పి ఆ మేనిఫెస్టోను ఖురాన్ అన్నాడు, భగవద్గీత అన్నాడు, బైబుల్ అన్నాడు. మాట మాట ఇచ్చి మాట తప్పి మడమ తిప్పి తన పదవిని అలంకరించుకొని ఆయన సీఎం అయ్యాక పేద ప్రజలు ఆకలి కేకల కోసం పెట్టిన ఏదైతే పెన్షన్ స్కీమ్ ఉందో ఆ మూడు వేలు ఇవ్వడానికి ఐదేళ్లు పట్టింది. కానీ ఈరోజు మనం చూస్తున్నాము, మన ప్రియతమ నాయకుడు ప్రస్తుత ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారు మన తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిన వెంటనే మూడు వేల ఉన్న పెన్షన్ని నాలుగు వేలు ఇస్తానని మాట నిలబెట్టుకున్న ఏకైక ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే మా చంద్రబాబు నాయుడు. ఎన్డీఏ గవర్నమెంట్లో ఈరోజు మన పవన్ కళ్యాణ్ గారు బీజేపీ ప్రభుత్వం ఇస్తా ఉందని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. యావత్తు ప్రపంచంలో వెలుగునివ్వడానికి సూర్యుడు ఎంత అవసరమో మన ఆంధ్ర రాష్ట్ర ప్రజల పిల్లలకు, భావితరాలకు చంద్రబాబు నాయుడు గారు కూడా అంతే అవసరమని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. యావత్తు ప్రపంచంలో రేపు జనవరి ఫస్ట్ హ్యాపీ న్యూ ఇయర్ ఉంటే మా ఆంధ్ర రాష్ట్రంలో మన చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో పెన్షన్దారులకు ఒకరోజు ముందే హ్యాపీ న్యూ ఇయర్ చేసుకోవడానికి ఒక మంచి ఉద్దేశంతో ఒకరోజు ముందే పెన్షన్ ఇస్తున్న ఘనత మన చంద్రబాబు నాయుడు గారిది. తన కోసం జీవించేవాడు మానవుడు, పరుల కోసం జీవించేవాడు మహాత్ముడు అంటారు. అలాంటి మహాత్ముడు ఎవరైనా ఉన్నారంటే ఈ ఆంధ్ర రాష్ట్రంలో మన చంద్రబాబు నాయుడేనని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. తెలుగుదేశం జై చంద్రబాబు నాయుడు, జై నారా లోకేష్.
అలాగే కొంత వినికిడి ఏమంటే చైర్మన్ పోస్ట్ త్వరలో మీ పేరు కూడా రేసులో ఉందని ప్రజల్లో టాక్ ఉంది.
మార్కెట్
మార్కెట్ చైర్మన్ మీకు వినికిడి ఉంది, దీని గురించి ఏమంటారు?
అన్న, నేను ఒక తెలుగుదేశం సైనికుడిని, నేను ఒక తెలుగుదేశం కార్యకర్తగా పనిచేస్తున్నాను. ఆయన పెద్ద ఆయన ఎవరికి ఇస్తే వాళ్ళు వాళ్ళకి వస్తుందని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.
గతంలో కూడా వైసీపీ పార్టీ వాళ్ళు కూడా మైనార్టీలకి కేటాయించారు. ఇప్పుడు బీసీ మైనార్టీ మహిళలకు కేటాయించడంలో అంటే ఎందుకు అలా చేయడం ప్రజలు?
అన్న, ఈరోజు మీరు రాష్ట్రం అంతా చూస్తే మన వైసీపీ వాళ్ళు ఏం చెప్పినారంటే, వీళ్ళు బీజేపీతో పొత్తు అవుతున్నారు, వీళ్ళకి ముస్లిమ్స్ ఓటు వేయరని చెప్పినారు. కానీ యావత్తు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ముస్లిమ్స్ అందరూ చంద్రబాబు నాయుడు గారిని నమ్మినారు కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా ముస్లిం మైనారిటీ ఉమెన్స్కి ఇవ్వాలని ఒక మంచి ని- నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ఆ మంచి నిర్ణయంకి మనం అందరూ welcome చెప్తామని సభాముఖం, మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.